ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిఎం సీఎం కూతురు ఇద్దరు ఘాట్లో స్నానం చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ నీళ్ళలో మునుగుతూ ఉంటే జేడీ చుట్టూ పెట్టి ఉంటుంది. అప్పుడే మీనన్ మనుషులతో ఆ నదిలో నుండి బోట్లో వస్తూ ఉంటాడు. జేడీ చుట్టూ గమనించుకుంటూ, అసలు నువ్వు ఏం ప్లాన్ చేశావు మీనన్, నాకేమీ అర్థం కావటం లేదు అని జేడీ ఆలోచిస్తూ ఉంటుంది. జేడీ, నువ్వు నన్ను చేరుకోలేదు, నేను ఏ ప్లాన్ చేస్తున్నానా అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా, నీకు అస్సలు అర్థం కాదు జేడీ, ఈ మీనన్ ప్లాన్ ఇలాగే ఉంటుంది అని చేపట్టే వాడిలాగా గెటప్ వేసుకొని బోట్లో ఆ నదిలో తిరుగుతూ ఉంటాడు. కొంతమంది రౌడీలు నీళ్ళలో దూకేస్తారు. సీఎం కూతురు ఇద్దరు స్నానం చేస్తూ ఉంటే రౌడీలు ఎవరో చూడకుండా నీళ్ళల్లో నుండి లాక్కు వెళ్ళిపోయి వేరొక చోట తేలుతూ ఉంటుంది. ప్రియా నన్ను వదలండి వదలండి అని కించపరుస్తూ ఉంటుంది. ప్రియా ఎక్కడా, ప్రియా ఎక్కడా అని మూడు మునుగులు మునిగిన చుట్టూ సీఎం ప్రియా కోసం వెతుకుతూ అంటే మీనన్ తీసుకొని వెళ్ళిపోయాడా, ప్రియా ఎక్కడ చూడు సెర్చ్ చేయండి అని జేడీ చెబుతూ ఉంటుంది. అప్పుడే దూరంగా ఒక నలుగురు వ్యక్తులు నీళ్ళల్లో నుండి ప్రియని లాక్కు వెళ్తూ ఉంటారు. అదిగో ప్రియ అక్కడ ఉంది అని జేడీ చెప్పడంతో వాళ్ళను పట్టుకోవడానికి జేడీ పోలీసులు అందరూ పరుగు పెడుతూ ఉంటారు. షర్ట్ ప్రియని తీసుకువెళ్ళిపోయారు అని సీఎం రగిలిపోతూ ఉంటాడు. తర్వాత మీనన్ ప్రియని తీసుకువెళ్ళిపోయి నది మధ్యలో ఒక చోట బోటుని ఆపుకొని, జేడీ నువ్వు నా కోసం రోడ్లెంబడి పరిగెత్తు పెడుతూ మొత్తం సిటీ మొత్తం కూడా సెర్చ్ చేస్తూ ఉంటావు, వెతుకుతూ ఉంటావు, రోడ్డు మీద పిచ్చిదానిలా పరుగులు పెడుతూ ఉంటావు. కానీ నేను ఇక్కడ అసలు నువ్వు నన్ను టచ్ చేయలేవు, ఎందుకంటే నా ప్లాన్ ప్రకారం ఇలానే ఉంటుంది. నేను చూడు ప్రియాని పెట్టుకొని ఈ నది మధ్యలో నడి సముద్రంలో ఎలా ఉన్నాను అని మీనన్ సంతోషపడుతూ ఉంటే అప్పుడే జేడి హాయ్ మీనన్ అంటూ అక్కడికి ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. జేడి నువ్వు ఇక్కడికి ఎలా అని దేవా చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటే మీనన్ నోరు తెరుచుకొని జేడీ వైపుకు చూస్తూ ఉంటాడు. హాయ్ మీనన్, హాయ్ మీనన్, నేను వస్తాను అని నువ్వు అనుకోలేదు కదా, ఎక్స్పెక్ట్ చేయలేవు కదా అని జేడీ మాట్లాడుతూ ఉంటే మీనన్ చెమటలు కక్కుతూ ఉంటాడు. అక్కడ ఏడుస్తూ బందీగా ఉన్న ప్రియ జేడీని చూసి చాలా చాలా సంతోషపడుతుంది.